శ్రీ భద్రకాళి దేవస్థానంలో మే పది నుండి ఇరవైవ తేదీ వరకు పది రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడే శ్రీ భద్రకాళి భద్రేశ్వర శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణానికి ముందుగా చతుస్థానార్చన నిర్వహించిన అనంతరం బేరి పూజ జరిపి బేరి తాండనం దేవత ఆహ్వానం ఆలయ అర్చకులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారిని పర్వత రాజకుమారిగా అలంకరించి వృషభ వాహనం మీద, సాయంకాలం అమ్మవారిని మృగవాహినిగా అలంకరించి ఊరేగింపు జరిపారు. నాలుగు పాదాలు కలిగిన వృషభాన్ని ధర్మ స్వరూపంగా శాస్త్రాలు అభివర్ణించాయి. అట్టి వృషభ వాహనంపై పర్వత రాజకుమారిగా సేవించబడుతున్న అమ్మవారిని దర్శించడం వల్ల ధర్మశ్రద్ధ కలుగుతుందని అన్నారు. వృషభ వాహనంపై మరియు మృగ వాహనంపై సేవించబడుతున్న అమ్మవారిని దర్శించడం వల్ల సాధకుడికి చంచలత్వం పోయి స్థిరమైన బుద్ధి కలిగి సాధన సక్రమంగా కొనసాగుతుందని మరియు కన్యలకు వివాహమై మంచి భర్త దొరుకుతాడని తెలిపారు. ఈ కార్యక్రమాలకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ వారు ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బండప్రకాష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె అశోక్, వరంగల్ మహానగర అధ్యక్షులు స్వామి, ప్రధాన కార్యదర్శి పులి రజనీకాంత్, మత్స్యశాఖ అధ్యక్షులు సోమయ్య, జెడ్పీటీసీ పిట్టల శ్రీలత, వరంగల్ జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మొగిలి, జనగామ అధ్యక్షులు నీలం గట్టయ్య, హన్మకొండ అధ్యక్షులు బండి సారంగపాణి తదితరులు పాల్గొన్నారు. శనివారం రోజున ఉదయం మకర వాహన సేవ, సాయంకాలం చంద్రప్రభ వాహన సేవలు జరిపారు. ఆదివారం రోజున సాయంకాలం జరపబడే శ్రీ భద్రకాళి భద్రేశ్వర కళ్యాణమునందు పాల్గొని గో రీటేక్ జరుపబడే శ్రీ భద్రకాళి భద్రేశ్వర కళ్యాణమునందు పాల్గొనాలని భక్తులు ఐదు వందల పదహారు రూపాయలు దేవస్థానం నందు చెల్లించి రసీదు పొందగలరని తెలిపారు. కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు శేష వస్త్రాలు, ప్రసాదములు అందజేయబడతాయని తెలిపారు.